నిన్న పాక్ దాడుల తర్వాత జమ్మూ కాశ్మీర్లో హై టెన్షన్ పరిస్థితులు నెలకొన్నాయి. శ్రీనగర్లో చాలా ప్రాంతాల్లో ప్రజలు ఖాళీ చేసి వెళ్తున్నారు. రాత్రి పది గంటల సమయంలో ఓ కుటుంబంలో వాహనంలో బారాముల్లా ప్రాంతంలోని వేరే ఇంటికి వెళ్తుండగా ఉరి సెక్టార్ దగ్గర ఫైరింగ్ జరిగింది. ఈ ఘటనలో ఆ మహిళ మృతి చెందింది. దీంతో ఆమె కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు.
రాత్రి జరిగినటువంటి ఏదైతే పాకిస్తాన్ నియంత్రణ రేఖను దాటి హద్దు మీరి కాల్పులు జరుపుతున్నటువంటి పరిస్థితి ఒకవైపు ఉంది. శ్రీనగర్ అంతా కూడా ఉద్రిక్తత పరిస్థితులు ఉంది. ఉరి దగ్గర ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్నాము. ఇక్కడ నిన్న రాత్రి ఒక మహిళ, అంటే ఇక్కడ ఏదైతే మనం లోపలికి వెళ్తున్నామో ఒక మహిళ అంటే వాళ్ళ ఫ్యామిలీ తోటి వచ్చేటటువంటి సమయంలో రాత్రి తొమ్మిదిన్నర సమయమైంది. మొత్తం అంతా కూడా ఇక్కడ శ్రీనగర్ అంతా కూడా అంటే కరెంట్ ఇదంతా కూడా మొత్తం అంతా కూడా కమ్యూనికేషన్ అంతా కూడా కట్ చేయడం జరిగింది. మొత్తం అంతా కూడా కరెంట్ అదంతా కూడా కట్ చేశారు. ఆ సమయంలో అక్కడ నుంచి వస్తున్నటువంటి సమయంలోనే ఏదైతే పాకిస్తాన్ జరిపినటువంటి కాల్పుల్లో ఒక మహిళకు వెంటనే అది బుల్లెట్ తాకడము, ఆమె స్పాట్లోనే డెడ్ కావడం జరిగింది. ఇప్పుడు ఇదే ఇంట్లోనే మనం ఉన్నాము. ప్రస్తుతము వాళ్ళ ఇంట్లో మొత్తం అంతా కూడా చిన్న పిల్లలు ఉన్నారు. ఫ్యామిలీ అంతా కూడా అసలు రోదనలతో మిన్నంటినటువంటి వాతావరణము. ఇలాంటి సంఘటనలు ప్రతి ఇంట్లో ఇక్కడ కనపడుతున్నాయి. ఎక్కడెక్కడ వెళ్ళినా ఇండ్లు పడిపోవడము, చిన్న పిల్లలు చనిపోవడం, అలాంటి సిచ్యువేషన్స్ ఇక్కడ ఉన్నాయి. లోపలికి వెళ్ళి ప్రయత్నం చేద్దాం.
होगा साढ़े आठ कुछ होगा।
मम्मी के साथ आ रही थी आप?
हाँ, मैं अपनी मामा के साथ थी, मैं अपनी मम्मा के साथ थी।
ओके,
मेरी माँ चली गई, मेरी माँ को वापस ला दो। अल्लाह, मेरी माँ वापस दे दो। बदले में आप मुझे ले जाओ, पर मेरी माँ वापस भेज दो।
ना ना, कहाँ से आ रही थी? कहाँ से आ रही थी माँ?
हम यहाँ से जा रहे थे बारामूला साइड, अपने आप को बचाने के लिए, पर क्या पता था।
ये कहाँ जा रही थी इधर से? अच्छा
मेरी मम्मा ने बहुत सब्र किया, बचपन से लेके आज तक गरीबी देखी मेरी मम्मा ने।
ये स्कूल में कुक थी, इसकी मामा स्कूल में कुक थी मेरी बेटी, उसी पे गुजारा करती थी, उसी पे एक हजार पे गुजारा करती थी।
मेरी मम्मा ने गरीबी देखी, मेरी मम्मा ने गरीबी देखी।
इधर आप क्या करूं?
वो देखो ना, अगर हमारी सुनता हमारे साथ हमारा साया नहीं ले जाता, हमारे साथ हमारा साया नहीं लेता। मेरी मम्मा हर जगह मुझे साथ लेती थी। हाँ, इस बार मुझे अकेला छोड़ के चली गई।
अच्छा, ये छोटी है,
जी सबसे छोटी है, दो भाई हैं इनको।
मामा से ज्यादा।
हाँ बहुत, ये साथ जाती थी मम्मा के साथ स्कूल में, ये साथ थी।
अच्छा, कल इधर से जा रही थी ये लोग? नहीं, मतलब इधर से छोड़ के मतलब कहीं दूसरे जगह में जा रहे थे
हाँ ना, हाँ बारामूला साइड जा रहे थे।
मतलब।
अच्छा, इसके चाची भी थी, चा, अंकल भी थे और ये भी थी और इसकी मम्मा, सब बच्चे भी थे।
ओके,
ये पीछे बैठे थे, ये मम्मा के साथ थे।
मतलब व्हीकल के साथ जा रही थी, मतलब गाड़ी अपनी गाड़ी।
बी हाँ हाँ अपनी गाड़ी, गाड़ी अपनी है हमें अपनी।
अच्छा अच्छा, फोर व्हीलर।
हाँ हाँ
गाड़ी कौन चला रही थी?
भैया इसका अंकल चला रहे थे खुद। हाँ, अंकल थे।
कहाँ कौन सा जगह में हुआ था?
ये मोहरा में।
పాకిస్తాన్ నిన్న జరిపినటువంటి అర్ధరాత్రి జరిపినటువంటి కాల్పుల్లో యూరి సెక్టార్లో దాదాపు నిన్న పదహైదు మంది కూడా గాయపడినట్లు కూడా సమాచారం అందింది. అయితే మనకి స్పాట్ లో ఎవరైతే నిన్న రాత్రి జరిపినటువంటి కాల్పుల్లో ఒక మహిళ మరణించింది. అసలు వాళ్ళ ఇల్లు ఇది, ఇక్కడి నుంచి వేరే ప్రాంతానికి బారాముల్లా అనే ప్రాంతానికి వెళ్ళి ఒక సేఫ్ సైడ్ వెళ్ళే వెళ్ళే ప్రయత్నంలోనే ఒక వెహికల్లో వెళ్తున్నారు. ఆ, దాదాపు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఏదైతే నిన్న జరిపినటువంటి కాల్పుల్లో దానికి ఫైర్ కి సంబంధించినటువంటి బుల్లెట్ ఆమెకి తాకడంతో ఆమె స్పాట్ లోనే చనిపోయింది. నలుగురు అమ్మాయిలు అసలు ఇంట్లో లోపడంతా కూడా రోదనలతో అసలు తన తల్లిని తెచ్చివ్వండి అని ఆమె ఆ అమ్మాయి ప్రశ్నిస్తుంటే జవాబు లేదు. అలాంటి పరిస్థితి. కానీ ఎవరైతే చిన్నమ్మాయి ఉందో ఆ అమ్మాయి కూడా అనారోగ్యంగా బాగలేదనేసి లోపల నుంచి చెప్తున్నారు. అసలు ఇలాంటి పరిస్థితులు ఇక్కడ యూరి సెక్టార్ తర్వాత మనకి ప్రతి ప్రాంతంలో కూడా కనపడుతున్నాయి. This is Kala, cameraman ధర్మతో Uri sector.